Tenali UTF ప్రాంతీయ కార్యాలయంలో డిఎస్సి 2025 నూతన ఉద్యోగాలు పొందిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు పట్టణ శాఖ తరపున సేవా పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మెగా డిఎస్సిని రాజకీయ ఎజెండాలో తీసుకురావడానికి బలమైన పోరాటం చేశామని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు ఈ సందర్భంగా గుర్తు చేశారు. అందుచేతనే తొలి సంతకం మెగా డిఎస్సిపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేశారని ఆయన అన్నారు. యూటీఎఫ్ పట్టణ శాఖ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 16,000 మంది ఉపాధ్యాయులు ఎంపిక కావడం సంతోషమన్నారు. దీనిలో తెనాలిలో 68 మంది ఉపాధ్యాయులు ఎంపిక కాగా వారిలో 67 మంది ఉపాధ్యాయులు, ఒకరు స్కూల్ అసిస్టెంట్ ఎంపికైన వారిలో ఉన్నారని, వీరిలో కూడా 58 మంది మహిళా ఉపాధ్యాయులు ఉండడం గర్వకారణంగా ఉందని ఆయన పేర్కొన్నారు. మెగా డిఎస్సిని 4 లక్షల మందికి పైగా రాశారని, ఎంతో పోటీతత్వంతో జరిగిన డిఎస్సిలో ఉద్యోగాలు పొందిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. రాష్ట్రంలో 34,000 ప్రాథమిక పాఠశాలలు ఉంటే 24,000 ప్రాథమిక పాఠశాలల్లో 20 మంది కంటే తక్కువ విద్యార్థులు ఉన్నారని, సిస్టమ్ మార్పు తీసుకురావాలని, కొత్తగా ఉద్యోగాలు పొందిన ఉపాధ్యాయులు విద్యాభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ మాట్లాడుతూ ప్రాథమిక విద్య క్లిష్ట పరిస్థితుల్లో ఉందని అన్నారు. ప్రాథమిక విద్యా రంగాన్ని బలోపేతం చేయాలని అన్నారు. పాలకులు కూడా బోధనకు ఎక్కువ అవకాశం ఇచ్చే విధంగా చూడాలని రాజశేఖర్ కోరారు. కార్యక్రమంలో జిల్లా కార్యదర్శులు షకీలా బేగం, సాంబశివరావు, పట్టణ శాఖ అధ్యక్షులు పి సౌజన్య, ప్రధాన కార్యదర్శి షేక్ కరీముల్లా, కోటి సుందర్రావు, నాగేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల జరిగిన డిఎస్సి పరీక్షలో 16,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులుగా ఎంపికయ్యారు. ప్రధానంగా tenali పురపాలక సంఘం అంటే మున్సిపాలిటీకి సంబంధించి 68 మంది ఉపాధ్యాయులు ఇక్కడ అలాట్ చేయబడ్డారు. వాళ్ళల్లో 67 మంది హెచ్జిటీలు, సెకండ్ గ్రేడ్ టీచర్లు, ఒకరు స్కూల్ అసిస్టెంట్. ఇందులో 68 మందిలో 52 మంది మహిళా ఉపాధ్యాయులు ఉండటం చాలా గొప్ప విషయం, సంతోషకరం. మొత్తం ఈ ఉపాధ్యాయులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డిఎస్సి అనేది రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం చేశారు. తొలి సంతకం చేయటానికి రాజకీయ ఎజెండాలో తీసుకురావడానికి మేము అనేక ఉద్యమాలు కొనసాగించాం. శాసనమండలిలో పీడిఎఫ్ ఎమ్మెల్సీలను కానీ, ఉపాధ్యాయ సంఘాలుగా యూటీఎఫ్ లాంటి సంఘాలు కానీ మేము చేయబట్టే అది రాజకీయ ఎజెండా మారి తొలి సంతకం ఆయన చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ విధంగా ఈరోజు ఈ డిఎస్సి అనేది జరిగింది. కానీ తీవ్రమైనటువంటి పోటీ, సుమారు 4 లక్షల మందికి పైగా అభ్యర్థులు ఈ డిఎస్సి రాశారు. ఆ పోటీలో వీళ్ళు విజయం సాధించటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే యూటీఎఫ్ తరఫున ఉపాధ్యాయుల కోసం అనేక ఉద్యమాలు చేశాం. భవిష్యత్తులో కూడా ఈ ఉద్యమాలు కొనసాగిస్తామని తెలియజేస్తూ ఎంపికైన ఉపాధ్యాయులందరికీ మరోసారి హృదయపూర్వక శుభాకాంక్షలు.
ముందుగా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ గుంటూరు జిల్లా శాఖ పక్షాన tenali మున్సిపాలిటీలో ఎంపికైనటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా అభినందనలు.
మొత్తం ప్రాథమిక విద్యారంగం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. అట్లాంటి ప్రాథమిక విద్యారంగాన్ని బలోపేతం చేయటానికి ఇలాంటి యువరక్తం వచ్చి చేరింది. వీళ్ళందరూ కూడా ఆ ప్రాథమిక విద్యారంగాన్ని బలోపేతం చేయాలని చెప్పేసి, చేస్తారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా కోరుతూ ఉన్నాం. ఇది మొదటి అంశం. ఇక రెండో అంశం, పాలకులు లేదు ప్రభుత్వాలు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం ఉపాధ్యాయ సమస్యల్ని పరిష్కారం చేయటం ఒక భాగమైతే, రెండవది బోధనకి ఎక్కువ అవకాశం ఇచ్చేటట్లుగా పోకుండా చేసి పాఠశాలల్ని బలోపేతం చేసేదానికి కృషి చేయాలని చెప్పేసి, ఆ కృషిలో మేమంతా కలిసి వస్తామని చెప్పేసి, సహకరిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.